అందరికీ నమస్కారం. నా ఆలోచనలే నా మాటలు. జూన్ నెల స్కూళ్ళు తెరుచుకుంటున్నాయి. స్కూల్ బస్సులు, సిలబస్ల హడావిడి, క్యారేజీలు, పుస్తకాల బరువులతో అపసోపాలు పడే పిల్లలు, ఫీజుల మోతతో మధ్యతరగతి, దిగువ తరగతి తల్లిదండ్రుల పర్సుల జేబులకు చిల్లులు. ఆపై 3 నెలల పిదప పిల్లల మీద ర్యాంకుల కోసం ఒత్తిడి. హోచ్, ఆ ఒత్తిడి వారికే కాదు, తల్లిదండ్రులకు కూడా. వెరసి ఇదంతా పిల్లల చదువుల కోసం, వారి భవిష్యత్తు కోసం. వారంతా పెద్ద పెద్ద చదువులు చదివి విదేశాలకు వెళ్ళి డబ్బు సంపాదించి సుఖపడడం కోసం. ఇది ప్రస్తుతం సమాజంలో నడుస్తున్న ధోరణి. ఈ చదువులు డబ్బు సంపాదించి పెడుతున్నాయి, కానీ సంస్కారాలను మట్టు పెడుతున్నాయి. తల్లిదండ్రులు తమను, తమ పిల్లలను కేవలం డబ్బు సంపాదించే యంత్రాల్లాగా ఊహించుకుంటే మాత్రం అది వారికి, కుటుంబానికి తీరని నష్టమే. వ్యక్తి మొదలుకొని కుటుంబము, సమాజము, దేశము ప్రగతి పథంలో సాగాలంటే చదువులతో పాటు సంస్కారం ఉండాలి. సంస్కారం అంటే మంచి నడవడిక. దురదృష్టవశాత్తు అధిక శాతం పిల్లలు దీనిని గురించి సరి అయిన శ్రద్ధ వహించట్లేదనిపిస్తుంది. ఏ కొద్ది మందో ఇది చిన్న చిన్న పట్టణాల్లో, గ్రామాల్లో, నగరాల్లో ఉన్నవారికి ఒకింత మాత్రమే స్పృహ కలిగిస్తున్నారు అనిపిస్తుంది. నిజంగా సంస్కార విలువలతో కూడినటువంటి చదువును పిల్లలకు అందించినట్లయితే పిల్లలు మంచి భవిష్యత్తుతో ఉంటారు. కాబట్టి ఈ రోజుల్లో డిజిటల్ చదువులు, తర్వాత కెమెరాతోటి నేర్పడం, లేకపోతే ఫోన్ పట్టి నేర్పడం, ఇలాంటి చదువులను పిల్లలు ఆసక్తి చూపిస్తున్నారు. వాళ్లకు తల్లిదండ్రులను కూడా ఎంకరేజ్ చేస్తున్నాం. ఇలాంటి చదువు పట్ల మనం ఎక్కువగా మోజు చూపెడుతున్నాం. ఎందుకంటే ఆ స్కూల్లో డిజిటల్ చదువులు ఉన్నాయి, కంప్యూటర్ ఉంది, తర్వాత ఈ స్కూల్లో ల్యాప్టాప్తో చదువు చెప్తున్నారు. ఇలాంటి చదువులకు మనం ఎక్కువగా ప్రాముఖ్యత ఇస్తున్నాం. కానీ దానివల్ల పిల్లవాడికి ఎలాంటి సంస్కారం లేకుండా పోతుంది. వాడికి ఎలాంటి సంస్కార విలువలు తెలియడం లేదు, మంచి మంచి కథలు రావడం లేదు, ఆటపాటలు తెలియడం లేదు. ఒక యంత్రంలాగా తయారైపోతున్నారు పిల్లలు. ఆ విధంగా శారీరక శ్రమ లేకుండా పిల్లలు లావెక్కిపోతున్నారు చిన్నతనంలోనే. శారీరక శ్రమ కల్పించి పిల్లలను మంచి ఉత్తములుగా తీర్చిదిద్దే బాధ్యత తల్లిదండ్రుల పైన ఉంది. చదువు అనేది సంస్కార విలువలను కలిగించాలి, కానీ చదువుతో పాటు అన్నీ ఉండాలనే విషయం అందరి తల్లిదండ్రులకు తెలుసు. కాబట్టి ఈ రోజుల్లో ఇప్పటి వరకైతే మనం ముందు ముందు పిల్లల భవిష్యత్తును ఆలోచించి, వాళ్ళ ఆరోగ్య అన్నీ ఆలోచించి మనం వారికి ఇవ్వాల్సిన చదువు ఎలాంటిది కావాలో దాన్ని ఎన్నుకొని చదివించండి. దయచేసి పిల్లలకు శారీరక శ్రమ అనేది అవసరం. ఆటపాటలతో కూడినటువంటి ఆనందదాయకమైన చదువును అందించి సంస్కార విలువలను తెలియజేసేటటువంటి చదువునిచ్చి వాళ్ళను మనం భావి భారత పౌరులుగా తయారు చేద్దాం. ఎందుకంటే నేటి పిల్లలే రేపటి పౌరులు కాబట్టి. ఈ విషయం నిజంగా మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.